ఆయన త్వరగా రాబోచున్నాడు. ఆయన త్వరగా రాబోచున్నాడు. రేమా సిఖాల రాబా సక హయ్యహేంద్రియాల రాబా బాబా బాబా బాబా. ఆయన త్వరగా రాబోచున్నాడు. మేఘారుడుగా వచ్చుచున్నాడు. మేఘవాహనుడై వచ్చుచున్నాడు. ఆయన వచ్చిన గడియలో ఏ దాసుడు మేలుకొని ఉండుట ఆయన చూస్తాడో ఆ దాసుని ఆ యజమానుడు తీసుకొని వెళ్తాడు. భళా నమ్మకమైన మంచి దాసుడు అని పిలవబడేటట్టుగా నీవు నా ప్రభువైన దేవుని రాకడ కొరకు నీకు అప్పగించిన పని బాధ్యత అంతటిలో కూడా నీవు సిద్ధపరచబడిన వధువు సంఘమై ఉండాలి. నీ ఎదుట ఉంచిన పరుగు పందెంలో నువ్వు ఎక్కడ అలసిపోవద్దు. నీవు అలసిపోతే నా దేవుని ఆత్మ నిన్ను బలపరుస్తాడు. అలసిన వారికి నా ప్రభువైన దేవుడే నూతన బలమిచ్చి నడిపిస్తాడు. సొమ్మసిల్లక సాగిపోవునట్లుగా, అలయక పరిగెత్తునట్లుగా, నువ్వు ఎక్కడ కూడా ఆగిపోకుండా సియోను కొండ మీదికి దేవుని రాజ్యంలోనికి వెళ్ళినట్లుగా నా ప్రభు అయిన దేవుని ఆత్మ నిన్ను బలపరుస్తాడు. అడుగుతావా నోరు తెరిచి, అయ్యా నన్ను బలపరచు, నేను నిన్ను ఘనపరుస్తాను. నన్ను బలపరచు, నేను నిన్ను ఘనపరుస్తానయ్యా. నన్ను బలపరచు, నిన్ను ఘనపరుస్తాను. నా ప్రాణం ఉన్నంత వరకు నిన్ను ఘనపరుస్తాను. నా జీవిత కాలం అంతా నిన్ను ఘనపరుస్తాను. నీవు నన్ను బలపరిస్తే నేను నిన్ను ఘనపరుస్తానయ్యా అని ప్రతి ఒక్కరు కూడా నా ప్రభుతో మాట్లాడు, ప్రభుతో మాట్లాడు, ప్రభుతో మాట్లాడు, ప్రభుతో మాట్లాడు, ప్రభుతో మాట్లాడు. పరలోక రాజ్యము తెరవబడుట నీవు చూడాలి. దేవుని ఆత్మ పావురము వలె నీ మీదికి దిగి రావటం నీవు చూడాలి. నీకే తెలియని ఒక కొత్త స్పర్శ నీవు అనుభవించాలి. పరిశుద్ధాత్మ దేవుని తాకిడి నీవు అనుభవించాలి. నీ హృదయము దేవుని ఆత్మశక్తితో నింపబడాలి. అంత్య దినముల యందు మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని చెప్పి ఉన్నాడు ఆయన. ఇదిగో దేవుని ఆత్మ నిన్ను తాకొచ్చున్నాడు. దేవుని ఆత్మ నిన్ను తాకొచ్చున్నాడు. దేవుని అగ్ని నీ హృదయంలో రగిలించబడుతుంది. నీ ఆత్మ మండుచూ ఉంది. నీ ఆత్మ రగులుచూ ఉంది. నీ ఆత్మ రగులుచూ ఉంది. Receive the anointing. Receive in the mighty name of the Jesus. యేసు నామములో, యేసు నామములో పొందుకో దానిని. యేసు నామములో పొందుకో దానిని. యేసు నామములో పొందుకో దానిని. ఇక నీవు బలవంతుడిగా, బలవంతురాలిగా ముందుకు కొనసాగించబడబోచున్నావు. నీవు సాగిపోవచ్చున్నావు. నువ్వెక్కడ ఆగిపోవడానికి వీల్లేదు. నా ప్రభువైన దేవుని ఆత్మశక్తితో నీవు నూతనమైన బలాభివృద్ధి పొందుచున్నావు. Thank you, Jesus. Thank you, Lord. Yesayya.